దసరా అంటే సాధారణంగా అందరికీ కూడా తెలిసేది ఏంటంటే పది రోజుల నవరాత్రులు, అంటే తొమ్మిది రోజుల రాత్రుల తర్వాత మరుసటి రోజు దసరా అని, విజయదశమని నానా రకాలుగా పిలుస్తూ ఉంటారు. మరి దానికి అసలు ఆ పేరు ఎలా వచ్చింది అనేది తెలుసుకోవాలి. దసరా అనేటువంటి నామానికి దశహర అనేటువంటి పేరు అసలైనటువంటిది. దశహర అంటే పది తలలు గలవాడు హరించిన రోజు. హరించడం అంటే అతను గతించిన రోజు. దసరా అనేటువంటిది పది తలలు ఉన్నటువంటి రావణాసురుడు చనిపోవడం మాత్రమే కాదు, పది రకాలైనటువంటి దుర్మార్గపు చర్యలున్నటువంటి వాళ్ళు ఎవరికైనా సరే నాశనం జరిగేటువంటి రోజు. సాధారణంగా మనలోనే ఆరు వర్గాలతో కూడుకుని ఉన్నటువంటి ఒక దుర్మార్గాలు ఉంటాయి. నిజంగా మీరు నమ్మచ్చు, నమ్మకపోవచ్చు. ఆరు రకాలైనటువంటి వాటితో పాటు ఇంకా నాలుగు రకాలైనటువంటి కూడా దాంట్లో ఇమిడీకృతం చేసుకున్నటువంటి వాడే రావణాసురుడు. కామ, క్రోధ, మద, మాత్సర్యాలనేటువంటి మాటల్ని వింటూ ఉంటారు. సాధారణంగా కామము అంటే మనకి కోరిక ఉండడం తప్పు కాదు, ఏం కోరుకుంటున్నామన్నదే మనకి ప్రధానం. క్రోధం తప్పు కాదు, క్రోధంతో మనం ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నామన్నదే ముఖ్యం. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలనేటువంటివి షడ్వర్గాలు, వాటిని విడిచిపెట్టమని ధర్మం చెబుతుంది. మరి మిగిలిన నాలుగు ఏమిటి అంటే అవి దుర్మార్గపు చర్యలు, వాటిని మించినటువంటివి ఇంకెవరూ కూడా చేసి ఉండకపోవచ్చేమో. అది సాధుజనులని బాధించడంతో పాటు అధర్మం చేస్తే త్వరగా మనం ఎదుగుతామనేటువంటి ఒక భావన ఉండటంతో పాటు, అధర్మం చేస్తే మనం ఎదుగుతామనేటువంటి భావన ఉండటంతో పాటు మనం ఎవరినైనా సరే తక్కువ చేసి చూడటం, నాకన్నా ఇంకెవరూ గొప్పవారు లేరు అనేటువంటి అహంభావం, గర్వం అన్నీ పోగొట్టుకున్నా కానీ చివరికి విజయం నాదే అని అనుకునేటువంటి భావన కూడా ఉండటం రావణాసురుడికి మాత్రమే చెల్లింది. అప్పటిదాకా మేనమామలు, తల్లి, తాత అంతా కూడా వచ్చి చెప్పారు, నువ్వు వెళ్ళకురా, అతను మానవుడు కాదు, మానవుడి రూపంలో ఉన్నటువంటి శ్రీహరి, అతని జోలికి వెళ్ళకు అని రాక్షసులుగా ఉన్నటువంటి మేనమామలు, తల్లి, తాత వీళ్ళంతా కూడా వచ్చి నువ్వు ఇంకా ఏం పోగొట్టుకుంటావు, కొడుకుల్ని పోగొట్టుకున్నావు, సైన్యాన్ని పోగొట్టుకున్నావు, మంత్రుల్ని పోగొట్టుకున్నావు, రాజ్యం పోగొట్టుకున్నావు, ఇంక ఏం సంపాదిద్దామని ఇప్పుడు వెళ్ళి విజయం సాధించి ఏం సాధిస్తావు, నువ్వు వెళ్ళి సాధించేదేం లేదు, ఇప్పుడు నువ్వు శరణాగతి పొందు, రాముడు కాళ్ళు పట్టుకో అని చెప్పి అందరూ చెప్పారు. ఎవ్వరి మాట వినలేదు.
ఇంద్రజిత్తు తల తెగి ఆయన పాదాల దగ్గర పడినా కానీ అతను మారలేదు. ఆఖరికి అతను ఆ రాముడి చేతిలోనే మరణించడం ఇక తథ్యము అని తెలిసినప్పటికీ కూడా ఆయన వెళ్ళి ఓడిపోవటానికి సిద్ధపడి అతను అనుకున్నది మాత్రమే సాధించడానికి ప్రయత్నమైతే చేశాడు, కానీ విఫలమైపోయాడు. ఎప్పుడైనా సరే అధర్మాన్ని నమ్ముకున్నటువంటి వాళ్ళకి ఇదే గతి పడుతుంది. అదే రోజున దశహర అనేటువంటి దానికి అర్థం తెలిసింది కదా, పది తలలు ఉన్నటువంటి వాడు నేల కొరిగాడు రాముడి చేతిలో. అందుకని రాముణ్ణి కొలిచేటువంటి రోజు ఆ రావణాసురుణ్ణి తలుచుకుని అలా ఉండకూడదు అని తెలుసుకునేటువంటి రోజు. మరి విజయదశమి, విజయదశమి రెండు రకాలు. ఒకటి, మహాభారత యుద్ధంలో ఆ యొక్క పాండవులు ఎవరైతే పంచపాండవులు, ధర్మరాజు, అర్జునుడు, భీముడు, నకులుడు, సహదేవుడు అనేటువంటి ఐదుగురు ఉన్నారో వీళ్ళంతా కలిసి ఆయుధాల్ని ధరించి వారు వారి ప్రత్యర్థుల్ని గెలిచినటువంటి రోజు. అంటే అజ్ఞాతవాసంలో ఉండగా వారు అజ్ఞాతవాసాన్ని భంగం చేశారనేటువంటి ఉద్దేశంతో గోవుల్ని అపహరించి ఆ యొక్క రాజ్యంలో ఉన్నటువంటి వాళ్ళతో యుద్ధానికి వస్తే వారి వీరప్రతాపం చూపించక తప్పలేదు అనేటువంటి ఉద్దేశంతో వారు జమ్మి చెట్టు నుంచి తీసుకున్నటువంటి ఆయుధాలు వారు ఆ జమ్మి చెట్టు మీద ఉన్నటువంటి ఆయుధాలను ఉపయోగించి ఆ యుద్ధాన్ని గెలిచారు. అందుకనే విజయదశమి. అదేవిధంగా అమ్మవారు మహిషాసురమర్దిని అవతారంలో మొత్తం ఎవరైతే రావణాసురుడు, నరకాసురుడు సహితంగా ఎంతమంది రాక్షసుల బలం ఉందో అంతమంది రాక్షసుల బలాన్ని పొందినటువంటి మహిషాసురుడు బ్రహ్మ వరం చేత అతను చావడు అనేటువంటి ఒక వరాన్ని కూడా పొందాడు. చావు లేనటువంటి వరాన్ని బ్రహ్మాండమైనటువంటి తపస్సు చేసి, తపస్సు అంటే మామూలుది అనుకున్నారా? తపము ఆచరించటం, వాళ్లకున్నటువంటి పట్టుదల మంచి మీద, మంచితనం మీద, మంచిని సాధించడం పైన తపస్సు ఆచరించుంటే ప్రపంచమంతా వేరేలా ఉండేది.
Thakshilamedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.